సభ్యులందరూ కూడా, ఓటర్స్ అందరూ కూడా మనవి. మరి ఏలూరు పార్లమెంట్ ఏర్పడి మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై రెండు ఏలూరు పార్లమెంట్ ఏర్పడింది. ఆ ఏర్పడినటువంటి ఏలూరు పార్లమెంటు ఎస్సీకి రిజర్వ్ కాబడినటువంటిది. ఎందుకు ఆనాడు ఎస్సీ రిజర్వ్ చేశారంటే, ఏలూరు పార్లమెంటు పరిధిలో ఉన్న ఓటర్స్ అత్యధికమైనటువంటి ఓటర్స్ షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించినటువంటి వారు. కాలక్రమేణా ఎస్సీ రిజర్వ్ తీసేసి జనరల్ కేటగిరీగా పెట్టినటువంటి ఏలూరు పార్లమెంటు, మరి పదవ సంఖ్య కలిగినటువంటి ఏలూరు పార్లమెంటు జనరల్ కాబడినటువంటి ఈనాటికి కూడా ఏలూరు పార్లమెంట్లో సుమారు ఇప్పుడు పదహారు లక్షల యాభై వేల చిల్లర ఓటర్లు ఉంటే అందులో ఆరు లక్షల మంది ఓన్లీ ఎస్సీ ఓటర్సే ఉన్నారు. అది ఏలూరు పార్లమెంట్ ఏడు నియోజకవర్గాలు అనే విషయాన్ని నేను జనాలందరికీ, ఓటర్లందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఈ ఎస్సీకి సంబంధించిన ఓటర్లు జైజేలు కొట్టు జెండాలు మోయటానికే పరిమితం అయ్యారు తప్ప పాలకుడిగా పరిమితం పాలమ పాలకుడిగా అవ్వకపోవడం కారణం వీళ్ళని అజ్ఞానులుగా, అవివేకులుగా తయారు చేసి మాదే నియోజకవర్గం అన్నట్టుగా మరి గత ముందున్నటువంటి మరి ఎంపీగా గెలిచినటువంటి పార్టీ వారే కానివ్వండి, వాళ్ళ యొక్క వ్యక్తులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా అత్యధిక జనాభా కలిగినటువంటి వాళ్ళని అణిచివేస్తూ అతి తక్కువగా ఉన్నటువంటి వాళ్ళని మరి పార్లమెంటుకి పంపినటువంటి దాఖలాలు గతంలో ఉన్నది. మరి వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి, వాస్తవాలు ఓటర్లు తెలుసుకుంటున్నారు. మరి అత్యధిక జనాభా కలిగినటువంటి ఎస్సీ ఓటర్లు రే ఈనాటికైనా గత నా వరకు నేను డాక్టర్ మెండూరు సంతోష్ కుమార్ అనే వ్యక్తి రెండు వేల పద్నాలుగులో ఎంపీగా కంటెస్ట్ చేశాను, రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీ కంటెస్ట్ చేశాను. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే ఏదైతే రాజ్యాంగంలో ఓటు హక్కు ఇచ్చిందో బాబాసాహెబ్ అంబేద్కర్ అనే వ్యక్తి పెద్ద ఆయన మరి ఓటు అనే ఆయుధాన్ని తీసుకొచ్చినప్పుడు ఆయన ఒకే మాట చెప్పాడు, one man one vote, one vote one value అని. అంటే ఈ దేశంలో అపర కోటీశ్వరుడికైనా అదే ఓటు, కూటికి లేనివాడికి కూడా అదే ఓటు. అంటే ఓటులో ఏమాత్రం వ్యత్యాసం లేదు. ఈ దేశ పౌరుడై ఉన్నటువంటి వ్యక్తి, ఈ దేశ ఓటరై ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళు ఇష్టం వచ్చిన చోట ఎక్కడైనా పోటీ చేసుకోవచ్చు అనే నినాదాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ మనకిచ్చాడు. ఆ యొక్క ఆయుధంతో, ఆ యొక్క వజ్రాయుధంతో ఈరోజు ఏలూరు పార్లమెంట్ అత్యధికంగా ఎస్సీ ఓట్లు ఉన్నాయి. మరి ఎస్సీ ఓటర్లారా మేలుకోనండి, వాస్తవాలు తెలుసుకోండి. మనం ఒక వాస్తవాలు తెలుసుకోలేకపోకుండా మన ఓటు మనకు వేసుకోకోకుండా మన ఓటు ఇతరులకు వేసుకుని మనకి ఏదైనా ఉద్యోగం కావాలన్నా, ఏదైనా లోను కావాలన్నా, ఎలాంటి సమస్యని పరిష్కరించుకోవాలన్నా మన ఓటు వాళ్ళకేసి వాళ్ళ చుట్టూరు తిరిగే పరిస్థితి నేడు ఏర్పడుతుంది. దాని వలన అత్యధికంగా ఉన్నటువంటి మనం అతి తక్కువ ఉన్నటువంటి వాళ్ళ చుట్టూరు తిరిగి మరి మనం మన మన అన్యాయానికి గురవుతూ, మరి ఈ సమాజంలో మరి అక్రమాలకు గురవుతూ, అత్యాచారాలకు గురవుతూ, మానభంగాలకు గురవుతున్నటువంటి పరిస్థితులు నేడు ఎంతైనా ఉంది. కాబట్టి ఎక్కడైనా మేలుకోండి. మేలుకొని మనవారు ఎవరో మరి వాళ్ళు ఎలాగైతే మా క్యాస్ట్ యొక్క మన పార్టీ, మా క్యాస్ట్ యొక్క మన పార్టీ అని వాళ్ళ యొక్క భుజాన్ని వేసుకుని జెండాలు మోస్తున్నారో మన వాళ్ళందరూ కూడా మరి అదే ఆలోచనతో ఉండి ఇది మన పార్టీ, ఇది మాకు సంబంధించిన పార్టీ, ఇది మా కులం పార్టీ అనే ఒక నినాదంతో ముందుకెళ్ళండి. చైతన్యం వస్తుంది. చైతన్యం వచ్చిన రోజు ఆటోమేటిక్గా జాతి జాగృతి అవడానికి అవకాశం ఉంటుంది, జాతి అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. మీరందరూ కనుక పాలకులైనట్లయితే పరిశ్రమలు పెట్టుకుని మన యొక్క జాతి బిడ్డలకు మరి ఉద్యోగాలు ఇచ్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అనే నినాదం పేదరిక నిర్మూలన. ఆ పేదరిక నిర్మూలనతోటే లిబరేషన్ కాంగ్రెస్ అనే ఒక నినాదాన్ని తీసుకొచ్చి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అని పెట్టినటువంటి మా దళాధిపతి విజయ్ కుమార్ ఐఏఎస్ గారు రిటైర్డ్. ఈయన మరి ఎంతో గతంలో ఎంతో ప్రభుత్వాలకి సర్వీస్ ఇచ్చి పేదరిక నిర్మూలన చేసినటువంటి స్ఫూర్తి ఆయనలో ఉంది. ఆయన స్ఫూర్తితోటే ఆ యొక్క పేదలకు సర్వీస్ ఇచ్చినటువంటి స్ఫూర్తితోటే లిబరేషన్ కాంగ్రెస్ ఏర్పాటు లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ యొక్క మరి యొక్క పార్టీ యొక్క గుర్తుతో అంటే వెల్ ఎవరైతే పేదలో వాటర్ కొనుక్కునే స్థితి వచ్చేసింది, ప్రభుత్వాలు వాటర్ ప్రజలకు అందించలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో నేడు ఉంది. కాబట్టి అది గుర్తు. ఈ భారతదేశంలో అలాగే ఈ రాష్ట్రంలో నిత్యావసర సరుకులు గత పది సంవత్సరాలతో పోల్చుకుని విపరీతంగా పెరిగిపోయినాయి. మరి పాలకుల యొక్క వైఫల్యం, పాలకులు అనేవాడు ప్రజల యొక్క సంక్షేమం చూసుకోవాల్సినటువంటి బాధ్యత పాలకుల మీద ఉన్నది. మరి భారతదేశంలో ప్రధానమంత్రి కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్ గారు కానీ ఈ నిత్యావసరాల విషయంలో మరి కంప్లీట్ వందకు వంద శాతం విఫలమయ్యారు. మేము కనుక మీరు మాకు అవకాశం ఇచ్చి గెలిపించినట్లయితే నిత్యావసర సరుకులు అంటే సంక్షేమ పథకాల్లో కానీ నిత్యావసర వస్తువుల్లో కానీ మేము ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా పాలన అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి అదే ఏలూరు పార్లమెంట్కి వచ్చినట్టయితే ప్రతి పార్టీ వాళ్ళు కూడా దిగుమతి చేస్తున్నారు, వస్తువులు దిగుమతి చేసినట్టు క్యాండిడేట్ని దిగుమతి చేస్తున్నారు. ఇది చాలా బాధాకరం, విచారకరం. అంటే మనిషి ఓటు వేయడానికి కోట్లు కాదు, ఓట్లు అనే ప్రజాస్వామ్యం మనకు తెలియజేస్తుంటే ఎవరు ఎంత ఖర్చు పెడతాడు, ఎంత ఖర్చు పెడితే మీకు మేము సీట్ ఇస్తామనే నినాదంతో పార్టీల యొక్క విధానాన్ని తీసుకొస్తున్నారు. ఇది చాలా విచారించదగ్గకరం. ఇది ప్రజాస్వామ్యానికి చాలా వ్యతిరేకమైన విధానం అనే విషయాన్ని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ఇది తప్పుడు విధానం, ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టు, ప్రజాస్వామ్య విలువను కాపాడేటువంటి పరి పార్టీయే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని మేము తెలియజేస్తున్నాము. అలాగే మత విశ్వాసాలు, మత విశ్వాసాల్ని మరి కాలు రాస్తున్నారు. మత హక్కుని, మత స్వేచ్ఛని కాలు రాస్తున్న ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వాటిని ఓడించడమే మా యొక్క నినాదం, మా ధ్యేయం. ప్రజాస్వామ్య విలువల్ని కాపాడలేనటువంటి ఎవరినైనా సరే మేము ఓడిస్తాము అని ఈ యొక్క లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది. లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ యొక్క నినాదం ప్రజల యొక్క సంక్షేమం. లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ యొక్క విధానం పేదరిక నిర్మూలన. లిబరేషన్ కాంగ్రెస్ యొక్క పార్టీ విధానం ప్రజాస్వామ్య విలువలను కాపాడటం. లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ విధానం రాజ్యాంగపు హక్కు పరిరక్షణే మా ధ్యేయంగా పనిచేస్తుంది. ఏ యొక్క యొక్క ఓటర్ని ప్రలోభాలకు పోకోకుండా, ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వకోకుండా లిబరేషన్ కాంగ్రెస్ ఎన్నికల్లో దిగుతుంది. మరి మిగిలిన పార్టీలకు మేము సవాల్ విసురుతున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎవరికి రూపాయి ఖర్చు పెట్టుకోకుండా, ఎవరికి మందుని మీరు పంచుకోకుండా, ఎవరికి ఏ ఒక్క రూపాయి ఇవ్వకోకుండా మీరు పోటీలో పోటీ చేయండి. లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ సత్తా ఏంటో మేము చూపిస్తామని ఈ సందర్భంగా మేము సవాలు విసురుతున్నాం.